Hi friends, welcome to my channel. Good morning అందరికీ. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మక్క గారెలు అన్నమాట. మక్క గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇప్పుడు ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే లేతగున్న కంకి తీసుకొని అయితే గింజలు తీసేసుకున్నాను. తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. చేసుకుని ఒక గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. కంకి అయితే లేతగున్నదే తీసుకోవాలి, ముదిరింది తీసుకుంటేనైతే బాగుండదు అన్నమాట టేస్టు. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాతనైతే ఒక 2 స్పూన్ల వరకు అయితే రైస్ పౌడర్ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ పౌడర్ వేసుకోవడం వలన మంచిగా కరకరలాడుతుంటాయి. ఒక 2 స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే చిన్న చిన్నగా కట్ చేసిన కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు కారం ఎంత కావాలో అంత వేసుకోవాలన్నమాట. నేనైతే కారం లైట్గానే వేసాను, మరీ స్పైసీగా ఉంటే కూడా బాగుండదని కారం అయితే కొంచెమే వేసాను. వేసి మంచిగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత మనకు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతనైతే ఆయిల్ మంచిగా వేడిగానివ్వాలి. మనం వేడైందా లేదా అన్నదైతే కొంచెం పిండి వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది అనమాట. ఇలా చేతిలో వేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు వడ సైజులో వచ్చేంత వరకు అయితే. మరీ లావుగా చెయ్యొద్దు, సన్నగా చేస్తే కరకరలాడుతుంటుంది. చూడండి, ఇలా అంటేనే వస్తుంది. సన్నగానైతే చేసుకొని ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకునేటప్పుడు అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే పైన కరకరలాడుతుంది, లోపడైతే ఉడకదన్నమాట. అందుకనే మీడియం ఫ్లేమ్ అయినా లో ఫ్లేమ్లో అయినా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఒక దాంట్లో ఒక 4 లేదంటే 5 వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాతనైతే మరొక సైడ్ అయితే ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అది ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటేనే తినాలనిపిస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇగో ఇలా కలర్ అయితే రానివ్వాలన్నమాట. ఇదో ఇలా రెడ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు అయితే మనం ఇలా కలర్ వచ్చిన తర్వాతనైతే తీసేసుకోవాలి. తీసేసుకొని మిగతా అన్నీ కూడా చేసేసుకొని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్ట్ అయిన మక్క గారెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మరి నెక్స్ట్ మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.